అందరికీ నమస్కారం. మన నేచర్ మెడిటేషన్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో మన ఛానల్ చూసే ప్రేక్షకులకు కూడా చెప్పబోయే ఒక టాపిక్ ఏంటంటే, యద్భావం తద్భవతి అని మన శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఎందుకన్నారో తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి మళ్ళీ మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసలు ఎంతో చక్కటి అవకాశం ఇస్తుంది నాకు ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్. మరి ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులకు కూడా నా వీడియోస్ని చూసి లైక్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, నా పేరు శ్రీరామ్. నేను ద్రాక్షారామం పక్కన హసన్బాద అనే గ్రామం నుంచి రావడం జరిగింది. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే కనుక, యద్భావం తద్భవతి అని శ్రీకృష్ణుడు ఎందుకు అన్నాడు, ఇది ఎంతవరకు వాస్తవం అనేది మన వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఓకే. మరి పూర్వం పెద్దలు నమ్మేవారు, మనం ఎలా భావిస్తే అలా జరుగుతుందని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే, మీరు ఎదుటోడిని తిట్టడమో లేకపోతే మిమ్మల్ని ఎదుటోడు తిట్టడమో జరుగుతుంది. ఓకే, మిమ్మల్ని ఎదుటోడు తిట్టినప్పుడు మీరు ఆ మాట నన్ను కాదు కదా, నాకు సంబంధం లేదు కదా అని వదిలేసి వెళ్ళిపోతే ఆ తిట్టు అతనికే తగులుతుందన్నమాట. దాన్నే అంటారు. ఇప్పుడు నిన్ను ఎదవా అన్నాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు నన్ను కాదు కదా అని నువ్వు పక్క వెళ్ళిపోయావు అనుకో, ఎదవా అనే మాట ఎవరి నోట్లో నుంచి అయితే వచ్చిందో ఆ మాట అతనికి తగలడం అనేది జరుగుతుంది. దీన్ని యద్భావం తద్భవతి అంటారు. దీన్ని ఇంకా విడమర్చాలంటే కనుక మీకు మీరు తీసుకెళ్ళి అన్నదానంలో కానీ ఏదైనా దానం చేశారనుకోండి, అవతల వ్యక్తి తీసుకున్నాడు అనుకో, అప్పుడు అది అతనిది అవుతుంది. కానీ తీసుకోనంతసేపు కూడా అదేమవుతుంది, మీదే కదా. ఓకే, పాయింట్ అర్థమైందా మీకు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఈ పౌడర్ డబ్బా ఉంది, నేను మీకు ఇచ్చాను అనుకో, అప్పుడు అది మీదవుతుంది. మీకు ఇస్తున్నప్పుడు మీరు తీసుకుంటే అది మీదవుతుంది, మీరు తీసుకోకపోతే ఏమవుతుంది, తిరిగి నాదే అవుతుంది కదా. అర్థమైందా? నేను మీకు ఇస్తున్నప్పుడు మీరు తీసుకుంటే కనుక అది మీదవుతుంది, తీసుకోకపోతే అది నాదే అవుతుంది. అదే ప్రతిదీ కూడా మనం మన ఆలోచన విధానమే యద్భావం తద్భవతి. పూర్వం కరెక్ట్గా చెప్పాలంటే మా చిన్నతనంలోనే భయపెట్టేవారు, అన్నం తినకపోతే బూచోడు వస్తాడు, దెయ్యం వస్తుంది అనేసి. ఆ యొక్క భయం అనేది ఏమవుతుంది, మనలో భావన కలుగుతుంది కదా, అమ్మో బూచోడు వస్తాడేమో, నిజంగా దెయ్యం వస్తుందేమో, దొంగోడు వస్తాడేమో అన్న భయంతో మనం తినేది తింటాం కదా చిన్నతనంలో. నిజంగా జరుగుతుందేమో అన్న భయం అనేది ఎలా అయితే కలుగుతుందో, ఆ తర్వాత ఇంకా భయం అనేది ఎన్నాళ్ళు ఉంటుంది, చాలా నాళ్ళు నీ బుర్రలో రిజిస్టర్ అయిపోతుంది. నువ్వు నిజంగా తినకపోతే ఆడెవడైనా వచ్చి తీసుకెళ్ళిపోతాడా అని. ఎప్పుడైనా కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మనం వాళ్ళని రిసీవ్ చేసుకోలేము. అమ్మ బూచోడు వచ్చాడు, అమ్మ దెయ్యం వచ్చింది అలా చెప్తారు కొన్నాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎవరు మనకు తెలియదు, చిన్నతనంలో మనకు అలా పెంచారు తల్లిదండ్రులు. తర్వాత తర్వాత తెలుస్తుంది. అది తెలియనంతసేపు కూడా పిల్లోడి పరిస్థితి ఏంటి, అలాగా దానిలో సతమతం అవుతాడా లేదా, అదన్నమాట యద్భావం తద్భవతి. ఓకే, ఇదే విషయంలో నేచర్ విషయానికి వస్తే కూడా మనం చెట్లని మనం పొల్యూషన్ చేస్తున్నాం, పొల్యూషన్ చేస్తున్నాం అంటున్నారు. పొల్యూషన్ ఎందుకు చేస్తున్నావు? నీ డెవలప్మెంట్ కోసం నువ్వు చేస్తున్నావు. ఎలా డెవలప్మెంట్? చెట్లు నరికేయడమా? చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడమా నువ్వు డెవలప్ అయ్యేది? లేదు కదా. అలా చేసుకుంటే చెట్లు నరికి బిల్డింగ్లు కట్టుకుంటే సరే, నీకు బిల్డింగ్ కట్టినప్పుడు చెట్టు అడ్డొచ్చింది, ఆ చెట్టును నరికావు, బాగుంది. దాని ప్లేస్లో 10 మొక్కలు నాటొచ్చుగా, ఎందుకు నాటలేకపోతున్నావు? పోనీ ఒక చెట్టు బాగా పెద్ద వృక్షం అయ్యేదేదో అలాంటి చెట్టు పెంచొచ్చుగా, పెంచలేవు. ఎందుకంటే నీకు అది చెట్టు అనేది నీడనిస్తే తట్టుకోలేవు. చెట్టు నుంచి ఆకులు రాలితే తుడుచుకోలేకపోతున్నాను, అదొక నాకు సేవ అన్న ఫీలింగ్లో ఉండిపోయి నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు అన్నమాట. నీకు అర్థమైందా? మరి అది మరి ఎవరెవరికో సేవలు చేస్తావు వెళ్ళి, అదే చెట్లకి ఎందుకు సేవ చేయలేకపోతున్నావు? అలాంటి వాటికి చేస్తేనే కదా కర్మఫలం అనేది తొలుగుతుంది. మరి ప్రకృతి మాతకు మనం సేవ చేస్తే ప్రకృతి మాత మనకు పులకరించి మనకి ఎంతో సేవ చేస్తుంది కదా. అది ఈ విషయాన్ని మీకు నేను చెప్పాలి అనుకున్నాను. ఓకే, అలాగే యద్భావం తద్భవతి విషయంలోకి వస్తే కనుక మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ ఆలోచనని కరెక్ట్గా ఆలోచించాలి. నెగిటివ్ వేలో ఆలోచిస్తే ఏమవుతుంది, ఆ నెగిటివ్ వే మనకి ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఏదో పని తలపెడదాం అనుకుంటారు. పని తలపెడదాం అనుకున్న టైంలో అది అవ్వదు అనే మాట నీ నోట్లో వచ్చింది అనుకో, అది ఎక్కడికి వెళ్తుంది? విశ్వం తీసుకుంటుంది. ఓకే, పూర్వకాలంలో ఏం చెప్పేవారు? ఒరే బాబు నువ్వు ఏదైనా అనే ముందు ఆలోచించరా, పైన తదాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు తదాస్తు అన్నారంటే కనుక వాస్తవానికి మనకేమీ పని అవ్వదురా, జాగ్రత్తగా ఆలోచించి అన్నారా అని చెప్తారా లేదా?
అంటారు కదండి. మరి అలానే ఇప్పుడు మనం ధ్యానులుగా ఉన్నాం కాబట్టి మనం నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా ఆలోచించి చేస్తే, ఇప్పుడు ఏ పాజిటివ్ మాట అన్నా నెగిటివ్ మాట అన్నా విశ్వం తీసుకుంటుందన్నమాట. విశ్వం తీసుకుని ఏం చేస్తుంది? నువ్వు అన్నదాన్ని నీకు నిరూపిస్తుంది. ఇప్పుడు నాకు జ్వరంగా ఉంది అన్న ఫీలింగ్ నీకు కలిగింది అనుకో, నిజంగా జ్వరం వచ్చి కూర్చుంటుంది. నాకు జ్వరం లేదు, ఏమీ లేదు, నేను బాగున్నాను అన్న ఫీలింగ్ నీలో ఉందనుకో, నీకు ఈ దరిదాపుల్లో కూడా రావన్నమాట. దీన్నే యద్భావం తద్భవతి అంటారు. ఓకే, నాకు ఫీవర్ ఉంది అనేది నువ్వు భావిస్తే ఫీవర్ వచ్చి నీ దగ్గర కూర్చుంటుంది. నాకు ఫీవర్ లేదు, నేను హ్యాపీగా ఉన్నానని నువ్వు భావిస్తే అవి ఏమీ ఉండవు, నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. ఇంట్లో పిల్లలు గోల చేస్తున్నారు, నా మాట వినట్లేదు అని నువ్వు భావిస్తే అదే వాస్తవంగా జరుగుతుంది. నా ఇంట్లో పిల్లలు నేను చెప్పిన మాట వింటారు, నేను చెప్పిందే చేస్తారు అన్న భావన నువ్వు భావిస్తే అదే జరుగుతుంది. ఏదైనా సరే నువ్వు భావించే దాన్ని బట్టి ఏదైనా వాస్తవం తీసుకుంటుంది. ఓకే, యద్భావం తద్భవతి అంటే దాని అర్థం మనం దేనైతే భావిస్తున్నామో అదే జరగడం. ఓకే, ఇంకా మీకు ఇంకా విడమర్చి చెప్పాలి అనుకుంటే కనుక మీరు వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా సరే, జాబ్ చేసే వాళ్ళ దగ్గరికి వస్తాను నేను ఫస్ట్. ఎవరు బాబు ఈరోజు మన పని త్వరగా పూర్తి చేసుకోవాలి, త్వరగా ఇంటికి వెళ్ళాలి అనుకున్నారే అంటే కనుక మీరు వెళ్ళలేరు. ఎందుకంటే అక్కడ మీరు ఆ జాబ్ త్వరగా అయిపోవాలని చూస్తున్నారు తప్ప మనం ఫుల్ఫిల్గా చేసామా, మనం కంప్లీట్ చేసామా అని ఎవ్వరూ చూడట్లేదు. ఫుల్ఫిల్డ్గా ఎప్పుడు చేయగలవు నువ్వు? ఫుల్ఫిల్డ్గా ఎప్పుడు చేయగలవు? ఓకే, ఈరోజు నాకు ఏ అడ్డంకులు లేవు, నేను హ్యాపీగా ఉన్నాను, హ్యాపీగా వెళ్తున్నాను, హ్యాపీగా జాబ్ చేస్తున్నాను అన్న భావన నువ్వు కలిగించుకున్నావు అనుకో, ఆ రోజు నువ్వు వద్దన్నా సరే కూడా నీకు తొందరగా వర్క్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు నిన్న జరిగింది కూడా అదే. నేను 5 వరకు కూర్చోవాలేమో, 6 వరకు కూర్చోవాలేమో, జాబ్లో అంత టాస్క్ ఉంటుందేమో అనుకున్నా. నాకు తెలియకుండానే 3:30 కల్లా మొత్తం నా వర్క్ అయిపోయింది. కానీ నేనే కావాలని కాసేపు కూర్చున్నా. ఎందుకని? వాస్తవం అలాంటిది. మనం దేన్నైతే భావిస్తున్నామో, మనం ఏదైతే ఆలోచిస్తామో, ఆలోచన భావన ఏదైతే భావిస్తున్నామో అదే వాస్తవంలో జరుగుతుందన్నమాట. దీన్నే యద్భావం తద్భవతి అంటారు. ఓకే, అలానే షిరిడి సాయిబాబా కూడా చెప్పాడు, శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు, మనం మంచిగా భావిస్తే ఏదైనా సరే మంచిగా జరుగుతుంది, చెడ్డగా భావిస్తే ఏదైనా సరే మనకు చెడే ఎదురవుతుందని. శ్రీకృష్ణుడు ఆ విషయంలో ఎందుకు చెప్పాడంటే అర్జునుడికి చెప్పాడనమాట భగవద్గీతలో. ఏమని? అర్జునుడు అడిగాడు, వాళ్ళందరూ నా బంధువులు కదా, నేను వాళ్ళని ఎలా సంహరించగలను కౌరవుల్ని, వాళ్ళందరూ నా బంధువులు కదా, అన్నదమ్ములు అవుతారు కదా, వాళ్ళని నేను ఎలా సంహరిస్తాను, వాళ్ళంతా మంచి ఇది కదా, మంచి రిలేషన్ ఉంది కదా, ఎంత మాకు ద్రోహం చేసినా ఎంత ఇది చేసినా వాళ్ళకి మాకు రిలేషన్ ఉంది కదా, మేము వాళ్ళని ఎలా అదే ఎలాగా సంహరించగలం యుద్ధంలో అని అడుగుతాడు. ఎవరు? అర్జునుడు వెళ్ళి శ్రీకృష్ణుడు అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, నువ్వు మంచిగా ఊహించుంటే నీకు మంచి జరుగుతుంది. ఆ కౌరవులు ఎలా భావిస్తున్నారు మిమ్మల్ని? చెడుగా భావిస్తున్నారు, మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు. మరి ధర్మం ఊరుకుంటుందా? ఊరుకోదు. ధర్మం ప్రకారం ఏం చేస్తుంది? వాళ్ళ యొక్క చావులే ఈ లోక కళ్యాణం అవుతుంది అని చెప్పి కురుక్షేత్రంలో మన శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు అనమాట ఈ విషయాన్ని. ఓకే, ఇది భగవద్గీతలో కూడా ఉంటుంది. ఓకే, అదే షిరిడి సాయి సినిమాలో షిరిడి సాయిబాబా దగ్గరికి వస్తే కనుక, షిరిడి సాయి సినిమా ఎవరైనా చూసుంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏ మనసులో ఏ కల్మషం లేని వాళ్ళు బాబా గారి దగ్గరికి వెళ్ళి వేపాకు తింటే వేపాకు తీయగా ఉంటుంది. అదే ఏదో వేపాకు చేదుగా ఉంటుందని భావిస్తూ వెళ్తే అది ఏమవుతుంది? వేపాకు ఆటోమేటిక్గా చేదవుతుంది. ఓకే, మనం దేనైనా సరే మన మనసుతో భావించాలన్నమాట. మనం దేనైతే భావించగలుగుతున్నామో దాన్ని మనం తీసుకోగలిగితే యద్భావం తద్భవతి. ఓకే, మనం దేనైతే భావిస్తున్నామో దాన్ని చక్కగా మనం తీసుకోగలగాలి. ఓకే, అదే విషయానికి వస్తే ఇప్పుడు లేటెస్ట్ ఉన్న ట్రెండ్కి వస్తే ఈ సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్ లేకపోతే పిల్లలు మాట వినట్లేదు అని చెప్పి మీరు భావిస్తున్నారు పెద్దోళ్ళు. అవును, మీరు అలా భావించారు కాబట్టి పిల్లలు సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యారు. నిజంగా అదే సెల్ ఫోన్ని పక్కన, సెల్ ఫోనే లేదు ఒకప్పుడు, ఒకప్పుడు లేని సెల్ ఫోన్ ఇప్పుడు అంటే వచ్చింది. ఆ సెల్ ఫోనే లేదు అలా అన్నట్టు మీరు పిల్లల్ని పెంచొచ్చుగా, ఎందుకు పెంచలేకపోయారు ఫస్ట్ నుంచి? అవును, మీ పక్కన వాళ్ళ దగ్గర చూశారు సెల్ ఫోన్ గురించి, అడుగుతారు. అడిగారు అనుకో, నాన్న అది ప్రమాదకరం, మేము చిన్నప్పుడు అన్నం తినకపోతే బూచోడు వచ్చి తీసుకెళ్తాడన్న భయం పెట్టిన మీరు ఆ సెల్ ఫోన్ అనేది అంత ప్రమాదకరము ఎందుకు విడమర్చి మాకు చెప్పలేకపోయారు? ఓకే, ఈ పాయింట్ నోట్ చేసుకుని నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే, మీరు మరి అన్నం తినకపోతే బూచోడు మమ్మల్ని వచ్చి ఎత్తుకుపోతాడు అని బెదిరించిన మీరు సెల్ ఫోన్లో దూరి సెల్ ఫోన్కి అడిక్ట్ అయితే మమ్మల్ని వచ్చే ప్రమాదం ఏంటో మాకు ఎందుకు నేర్పలేకపోయారు? ఇది నా క్వశ్చన్ మీ అందరికీ కూడా, ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ కూడా ఇది నా క్వశ్చన్ అన్నమాట. మీరు మీ యొక్క ఆన్సర్స్ నా నెంబర్కి కాల్ చేసి చెప్పినా పర్వాలేదు, లేదు ఇందులో కామెంట్ రూపంలో పెట్టినా పర్వాలేదు. ఓకే, ఇది నేను అందరినీ అడుగుతున్న ఏకైక క్వశ్చన్. ఇప్పుడు దాకా ఎన్నో వీడియోలు చేసాం కానీ ఏ క్వశ్చన్ ఎవరిని అడగలేదు. ఇప్పుడు నేను అడుగుతున్న క్వశ్చన్. ఓకే, మరి పిల్లలు సరిగ్గా లేరు, ఆ సెల్ ఫోన్లకి ఇది అయిపోయారని మీరు భావిస్తున్నారు. మరి మీరు భావించారు కాబట్టి వాళ్ళు ఇది అవుతున్నారు. అయ్యో నా పిల్లడు బంగారం, నా పిల్లడు వజ్రం, ఆ సెల్ ఫోన్ ఏమీ చేయదు అని మీరు భావించండి. ఆటోమేటిక్గా ఆడే సెల్ ఫోన్ వదిలేసి మీ చుట్టూ తిరుగుతాడు. నువ్వు వజ్రంలాగా కోహినూరు డైమండ్ కూడా సరిపోదు అనమాట నీ కొడుకో కూతురో ముందు. అర్థమవుతుందా? అంత వజ్రాలు అనమాట వాళ్ళు. వాళ్ళంత వజ్రాలు కాబట్టే మీరంటే విలువిస్తారు. కానీ మీరు విలువ ఇవ్వట్లేదు, నోరిచ్చుకుని పడిపోతున్నారని ఆలోచిస్తున్నారు చూసారా, అది కూడా చాలా రాంగ్. నోరిచ్చి పడిపోతున్నారంటే మనలో కూడా తప్పు ఉందండి. మనం చిన్నప్పటి నుంచి ఒకలే పిల్లలు, ఒకడే కొడుకు, ఒకడే కూతురు అని గారాబం చేయడంతో ఏమవుతుంది? అది మనకే బెడిసి కొడుతుంది అనమాట. ఓకే, మనం ఎప్పుడు కూడా ఎవరినైనా, నీకు పిల్లలని కాదు, ఏదైనా సరే ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. ప్రేమైనా సరే, కోపమైనా సరే, భయమైనా సరే, ఏదైనా సరే. ఇప్పుడు నీకు ఫ్రీగా దొరుకుతుంది కదా అని కడుపుకి దాటి, నీ కడుపు ఎంత ఉందో అంతే తినగలవు. అది దాటి నువ్వు తినగలవా? తినలేవు కదా. ఇవి కూడా అంతే అన్నమాట. ఎంతవరకు నువ్వు ఇవ్వాలో అంతవరకు నువ్వు ఇచ్చుకుంటూ వెళ్తే నువ్వు ఎక్కడికో ఎదుగుతావు అన్నమాట. నువ్వు ధ్యానం చేసుకుని పొందిన జ్ఞానంలో ఇది కూడా ఒక పాయింట్ అయ్యి ఉండాలి, నేర్చుకోండి. ఓకే, మనం ఎలా భావిస్తే అలాగే జరుగుతుంది. యద్భావం తద్భవతి అన్న యొక్క కాన్సెప్ట్ ఈ యొక్క వీడియోలో నేను చేయడం జరిగింది. మరి నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే అందరూ కూడా ఛానల్ చూసే ప్రేక్షకులు అందరూ కూడా లైక్ చేయండి మాస్టర్స్. లైక్ మేము కోరుకునేదల్లా ఒకటే, మీరు ఎన్ని లైక్లు కొడితే వీడియో అంత ముందుకెళ్తుంది. షేర్ చేసి కామెంట్స్ పెడుతూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ కొడితే కనుక మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు రావడం జరుగుతుంది మాస్టర్స్. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యద్భావం తద్భవతి అనే యొక్క వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you. మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి పేరు పేరు ధన్యవాదాలు. అలాగే నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు. Thank you.